రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాలిటెక్నిక్ కాలేజీల యొక్క క్రీడా నిర్వహిస్తున్నారు అనంతపురంలో ఇది నాకు గర్వంగా ఉంది మా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులకు అందరికీ పాలిటెక్నిక్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు అందరికీ అనంతపురం నగరం ఆదిత్యాన్ని ఇస్తుంది ఇక్కడ గట్టి ప్రతిభను వాళ్ళు ప్రదర్శించాలని ఈ అనంతపురం నగరంలో ఈ ప్రదర్శన వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో బహుమతులు తీసుకురావడంతో పాటు దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు రావాలని ముఖ్యంగా ఈ విద్యార్థులు ఈ యువకులు అంతర్జాతీయ స్థాయిలో కూడా క్రీడా నైపుణ్యాన్ని ఈ రోజు మన అనంతపురం జిల్లాలో పాలిటెక్నిక్ కాలేజ్ లో స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా ఎంటైర్ కాలేజ్ టీం వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు మన దైనందిన లైఫ్ లో కూడా స్పోర్ట్స్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మనస్సు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది మరీ ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే ఈ రోజుల్లో ఎంతోమంది క్రీడాకారులకి మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు ఈరోజు ప్రతి ఒక్కరూ అమ్మాయిల అబ్బులు అబ్బాయిలు అందరూ కూడా ఈరోజు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎంచుకున్న రంగంలో మరింతగా ముందుకు నడవాలని కూడా మనసారం కోరుకుంటా ఉన్నాను అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా స్పోర్ట్స్కి ఎంతగానో ప్రాధాన్యత ఇస్తూ ఉంది రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయడము కబడ్డీ ఖోఖో వంటివి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంది పిల్లలందరూ కూడా వాటిని సద్వినియోగపరచుకోవాలి అలాగే మొన్నటి రోజున కూడా ఆడదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా పదహైదు సంవత్సరాల్లో పైబడినటువంటి వారు స్పోర్ట్స్లో భాగస్వాములై వాళ్ళలో ఉన్నటువంటి ఆ స్పోర్ట్స్

అంటే ఇరవై ఆరు జిల్లాల నుంచి పదమూడు రీజనల్ మీట్స్ అక్కడ విజేతలుగా నిలిచిన విద్యార్థులందరూ రిజిస్టర్ చేసుకుని మన పాలిటెక్నిక్ నందు ఈ స్టేట్ మీట్లో పాల్గొంటారు వీళ్ళు సుమారుగా పదహారు వందల మంది ఉన్నారు మరియు పీడిస్తే వ్యాయామోపాధ్యాయులు వాళ్ళని కలిసి వచ్చిన ఈ ఈవెంట్ మూడు రోజులుగా జనవరి నాలుగు నుంచి ఆరు వరకు జరుగుతుంది ఇందులో విజేతలుగా నిలిచిన వాళ్ళు సదరన్ పాలిటెక్నిక్స్ అంటే మన దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని పాలిటెక్నిక్స్ అలాగే తదర్ణ భారతిక్ నేషన్ పాల్గొంటారు అక్కడ విన్నైన విద్యార్థులందరికీ ఈ స్పోర్ట్స్ కోటాలో ఎటువంటి అవకాశాలు అటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి సో అందువలన దీన్ని ప్రమోట్ చేస్తున్నాము ఇది ఏంటంటే ప్రభుత్వం కూడా ఒక పక్క ఆడుదామాంధ్ర అని చెప్పి ఒక ప్రభుత్వ కేంద్ర కార్యక్రమం జరుగుతోంది కానీ ఇది మనకి ప్రతి సంవత్సరము ఇది జరిగేది ఈసారి అద్భుతమైన అవకాశం ఏమంటే ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరవ మీట్ అనంతపురం జిల్లాలో జరగడం అనేటువంటిది అందులో అనంతపురం టాలిటెక్నిక్లు జరగడం అనేటువంటిది చాలా సంతోషకరం విషయం ఎందుకంటే కొంతకుముందు స్టేట్ మీట్లు జరిగేది విజయవాడ వైజాగ్ తిరుపతి లాంటి ప్రధాన కేంద్రాల్లో జరిగేది కానీ తొట్ట తొలిసారిగా చిట్ట చివరిగా ఉన్న శ్రీకాళం నుంచి అత్యంత దూరంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఈ మా పాలిటెక్నిక్లు జరగడము మా సంస్థ తరఫున మా సెక్రటరీ గారి తరపున మా విద్యార్థుల తరఫున మీకు అందరికీ రాష్ట్ర స్థాయి పాలిటెక్నిక్స్ అండ్ గర్ల్స్ పాలిటెక్నిక్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పాలిటెక్నిక్స్ నుంచి రావడం జరిగింది సుమారు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ మీట్కి కోసం పాల్గొడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఇచ్చారు వీరందరూ కూడా వివిధ ఈవెంట్స్లో జిల్లా స్థాయిలో ఆల్మోస్ట్ పదివేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇన్స్టిట్యూషన్ లెవెల్ మొదటి ఇన్స్టిట్యూషన్ లెవెల్ జరిగింది తర్వాత జిల్లా స్థాయి తర్వాత స్టేట్ లెవెల్ జరిగింది ఇక్కడ అయిన విన్యాస్ అందరూ కూడా సదరన్ లెవెల్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది అక్కడ వారికి విన్నర్స్కి అనేక అవకాశాలు ఉంటాయి